ఏలూరు జిల్లా కేఆర్పురం ఐటిడిఏ కార్యాలయంలో శనివారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమానికి పోలవరం శాసనసభ్యులు చేరి బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వరణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్నదాతలకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆర్థిక సహాయం అందించడం ప్రభుత్వం యొక్క రైతు సంక్షేమంపై ఉన్న పేర్కొన్నారు పోలవరం నియోజకవర్గంలోని ముప్పై నాలుగు వేల ముప్పై ముప్పై ఏడు మంది రైతులకు పిఎం కిసాన్ పథకం ఇరవై విడతలో భాగంగా అన్నదాత సుఖీభవ తొలి విడత ద్వారా మొత్తం ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల నేరుగా వారి ఖాతాలో జమ చేయడం ఎంతో సంతృప్తికరమైన విషయమన్నారు ముప్పై నాలుగు వేల ముప్పై ఎనిమిది లక్షల రైతులకి ఈ ఏర్పడి సంవత్సర కాలంలో రైతుల్ని ఏ విధంగా ఒక దేశానికి వెన్నుక అని చెప్పడం కాదు దేశానికి అన్నదాత లేకపోతే మన దేశ అభివృద్ధి లేదు

రైతుల్ని రోజు కోట చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా సబ్సిడీ రూపంలో కానీ లేకపోతే పండించిన పంటకి కానీ రైతుల్ని అనేక విధాలుగా వస్తుంది రోజు కేవలం ఒక రైతునే ఎందుకంత చేస్తుందంటే రైతు వల్ల చెప్పుకోవచ్చు అలాగే ఈ కార్యక్రమానికి అహ్మదాదా సుఖీ బాబా కార్యక్రమానికి సుమారు సంబంధించి ఏడు మండలాల్లో ఇరవై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు విడుదల చేయడం అనేది చాలా సంతోషంగా ఇలాగా ఇంత డబ్బుల్ని మనం పంటకి చేయూతనివ్వడం అనేది చాలా విషయం నేను కూడా ఒక రైతుగా చాలా సంతోషపడుతున్నాను ఇలాంటివి కేవలం ఒక ఎన్ఐఏ గురించి మాత్రమే సాధ్యం అని కూడా గర్వంగా చెప్పుకోవచ్చు ఈరోజు ప్రభుత్వం రైతుల కోసం చేసినటువంటి కార్యక్రమాలు ఇస్తారు కూడా ఒకసారి చూడండి మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా రైతుల్ని చేయ నుంచి ముందు నడిపించిందో ఉత్తమ సాధన ఏంటి యాజమాన్యంతో ఈరోజు నియోజకవర్గంలో వారీగా నీటి సంఘాలు ఏర్పాటు చేసి ఆ నీటి సంఘాల ద్వారా చెరువుల్ని డెవలప్మెంట్ చేసే విధంగా దాని ద్వారా ఆయకత్వం ఉన్నటువంటి అనేక వేల ఎకరాలకి సాగు నీరు అందించే అలాగే తొంభై పర్సెంట్ సబ్సిడీ రూపంలో ఈరోజు ప్రతి ఒక్క రైతు గత ఐదేళ్లలో ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి సబ్సిడీ బిల్లులు కానీ పైపులు కానీ లేకపోతే అనేకమైనటువంటి వ్యవసాయ పరికరాలని సంబంధించి ఏవి కూడా సబ్సిడీ లేనటువంటి పరిస్థితి కానీ మన ఎన్ఏ కోట వచ్చిన తర్వాత తొంభై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి రైతులు ఆదుకునేటువంటి పరిస్థితి అలాగే సబ్సిడీలో మేలైన విత్తనాలు మంచి విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఎక్కడా కూడా రైతులు ఇబ్బంది పడకూడదు పంట నష్టం జరగకూడదు అని ఆలోచనతో సబ్సిడీలో వేరే విత్తనాలు అందించడం అలాగే ఉద్యోగ పంటల ఉత్పత్తి అలాగే అవి నాణ్యతగా ఉండే విధంగా అగ్రికల్చర్ ఆర్టికల్స్ వారు ఎప్పుడూ కూడా దగ్గరికి పరిరక్షించే విధానం అలాగే పొలం పిలుస్తుంది మంచి కార్యక్రమాలు పొలం పిలుస్తుంది రైతులకి ఏదైనా విధంగా వ్యవసాయం చేయాలి ఏ విధంగా ఏ టైంలో ఎరువులు వాడితే అధిక లాభాలు వస్తాయని ఇటువంటి సలహాలు సూచనలు అలాగే ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం దీనివల్ల మనకు కానీ అలాగే మన పండించేటువంటి భూమిని కానీ ఎలాంటి నష్టం జరగకోకుండా అలాగే వ్యవసాయ ఆర్థిక వ్యవసాయానికి సంబంధించి యంత్రాలు సబ్సిడీ రూపంలో ఇవ్వటం అలాగే ఉద్యోగ శాఖ రాష్ట్ర డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మంచి గీటు పాట రాణించే అలాగే ధాన్యం కొనుగోలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లో రైతుల అకౌంట్ లో జబ్బులు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం ఎక్కడ కూడా గత ప్రభుత్వాలు ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి రెండు మూడు సంవత్సరాలు కూడా డబ్బు లేదని ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు అంటే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మన అకౌంట్ లో డబ్బులు పడడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇలాంటివి చేయాలంటే కేవలం ఎన్ఐఏ మాత్రమే చేస్తుంది అలాగే పంట సాగులో ఏ వన్ సేవలు అలాగే ఫోన్ ద్వారా ఏ సమయానికి ఏ పంటకి ఏ పొందు పడాలనేటువంటి సలహాలు సూచనలు అలాగే పాటి రైతుల ప్రభుత్వ ప్రోత్సాహాలు అలాగే ఎవరైనా పాటి పంటలకు సంబంధించి అలాగే మనం